పులివెందుల్లో ఖచ్చితంగా రీపోలింగ్ జరగాలి అంటోంది వైసీపీ, అక్కర్లేదంటోంది టీడీపీ. నిజాయితీ గల ఆంధ్రప్రదేశ్ ఓటర్గా హానెస్ట్గా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. పులివెందులో రీపోలింగ్ జరగాలి, అవసరం లేదు, ఈ రెండింటిలో ఒకటి కంపల్సరీ, మీరు కామెంట్ చేయండి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాపాలతో పులివెందుల ప్రజలు ఆయన మీద విరక్తి చెందారని జడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ విజయం ఖాయమని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత తెలిపారు. వైఎస్ఆర్ కడప జిల్లా ఎర్రగుంటలో Emmiganur M L A Nageswara Reddy, M L C Beeda Ravichandra, T D P ప్రధాన కార్యదర్శి ప్రభాకర్తో కలిసి మంత్రి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. Jagan, M P Avinash Reddy save democracy అంటున్నారని, వైసీపీ వారికి ఆ పదానికి అర్థమే తెలియదని విమర్శించారు. గత పాతికేళ్లలో పులివెందుల్లో వైసీపీ కుటుంబం స్థానిక ఎన్నికలు జరపలేదన్నారు. టీడీపీలో చేరిన వారిని జగన్, భారతి, అవినాష్ రెడ్డి ఎలా బెదిరిస్తున్నారో ప్రజలకు అర్థమవుతోందని వివరించారు. తనకు ప్రాణహాని ఉందని మాజీ ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి చెప్తున్నారని, ఆయన గతంలో టీడీపీలో పనిచేశారని, ముఖ్యమంత్రి చంద్రబాబు అభివృద్ధిపైనే ముందుకెళ్తారు తప్ప రప్పరప్ప నరకడానికి కాదని అన్నారు. సొంత కుటుంబ సభ్యుల్ని హతమార్చిన వారు పక్కన వారు ఉన్నారని, వారితో జాగ్రత్తగా ఉండాలని హితవు పలికారు. పులివెందుల్లో టీడీపీ అభ్యర్థి లతారెడ్డి గెలవబోతున్నారని సంచలన ప్రకటన చేశారు. మరోపక్క వైసీపీ కడప జిల్లా ఒంటిమిట్టలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. జడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా స్థానిక జడ్పీటీసీ హైస్కూల్ పోలింగ్ కేంద్రం వద్ద వైసీపీ నేతలు హల్చల్ చేశారు. ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీందర్ రెడ్డి సహా పలువురు నేతలు పోలింగ్ కేంద్రంలోకి దూసుకెళ్లారు. కుర్చీలు, బ్యారికేడ్లను తోసేసి లోపలికి చొచ్చుకెళ్లారు. వైసీపీ నేతలను పోలీసులు చెదరగొట్టారు. మరోవైపు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో పులివెందుల్లో డెబ్బై ఒక్క శాతం ఓటింగ్ నమోదైంది. మొత్తంగా పదివేల ఓట్లు కాగా ఇప్పటి వరకు ఏడు వేల ఐదు వందల ఓట్లు పోలయ్యాయని చెప్పారు. సాయంత్రం ఒంటిమిట్టలో అరవై ఆరు శాతం వరకు ఓటింగ్ పోలైంది. మొత్తం ఇరవై నాలుగు వేల ఓట్లుండగా పదహారు వేల ఓట్ల వరకు అప్పటికే పోలైనట్టుగా మీడియాకు తెలియజేశారు. ఎన్నికల్లో టీడీపీ అరాచకాలకు సంబంధించినటువంటి ఆధారాలు తాము చూపిస్తామని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ నినాదాలు చేస్తోంది వైసీపీ. ఎన్నికల కమిషన్ కళ్ళు తెరిచి పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని వైసీపీ అంటోంది. పులివెందుల ఎన్నికల్లో భారీగా దొంగ ఓట్లతో టీడీపీ అడ్డదారి తొక్కుతోందని, ప్రతి పోలింగ్ బూత్ వద్ద జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన టీడీపీ వారిని పెట్టిందని అన్నారు. అసలు ఓటర్ల బదులు దొంగ ఓటర్లున్నా పోలీసులు పట్టించుకోవట్లేదని మండిపడ్డారు. పోలింగ్ స్టేషన్ దగ్గర తిష్ట వేసినటువంటి టీడీపీ నేతలు జమ్మలమడుగు వాళ్ళని ఓటర్ స్లిప్పులు ఇచ్చి ఓటు వేయడానికి పంపిస్తున్నారని, దొంగ ఓట్లు వేయాలన్నా స్లిప్లో ఉన్న పేరుకి వయసుకి తేడా వస్తుందన్నా ఏమి కాదంటూ టీడీపీ నేతలు పంపిస్తున్నారని అన్నారు. నల్లపురెడ్డి, నల్లగొండవారిపల్లి, ఎర్రబల్లి, కనంపల్లితో పాటు ప్రతి గ్రామంలో వందల కొద్ది టీడీపీ గుండాలు మోహరించారని వైసీపీ నాయకులు పేర్కొన్నారు. గ్రామాల శివార్లలో వాహనాలను అడ్డం పెట్టి టీడీపీ నేతలు ఎవరిని రానివ్వట్లేదని, కర్రలు రాడ్లతో పహారా కాస్తున్నారని, పోలీసులు ఉన్న ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని విమర్శించారు. ఈ పరిణామాల మీద వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరా తీశారు. ఈ ఉదయం ఆయన బెంగళూరు నుంచి తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి, ఎస్వి సతీష్ రెడ్డి ఇతర నాయకులతో మాట్లాడుతున్నారు. త్వరలోనే ఆయన ఢిల్లీ వెళ్లి దీనికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ను కూడా చూపించి పులివెందుల్లో మళ్లీ రీపోలింగ్ వచ్చేలాగా ప్రయత్నాలు చేస్తానని తన కేడర్కి హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే పులివెందుల్లో రీపోలింగ్ అవసరమా లేదా అనేటువంటి దాన్ని కంపల్సరీ కింద మీరు కామెంట్ చేయండి. రీపోలింగ్ జరగాలి, రీపోలింగ్ అక్కర్లేదు, ఈ రెండింటిలో ఒకటి మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయండి.